వేములవాడ పట్టణంలో వినాయక నవరాత్రి వేడుకలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణంలోని తెలంగాణ చౌక్ వద్ద నెలకొల్పిన వినాయక మండపంలో బుధవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మొదటి రోజు నాయకులు వెంగళ శ్రీకాంత్, అనిత దంపతులు పూజా కార్యక్రమాలు ప్రారంభించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని గణనాథుడి ఆశీర్వాదం పొందారు. భక్తులు గణపతికి పూలమాలలు సమర్పించి నైవేద్యాలు అర్పిస్తూ శ్రద్ధా భక్తులతో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నాయకులు మాట్లాడారు. వేములవాడ పట్టణ ప్రజలతో పాటుగా తెలంగాణ ప్రాంత వాసులు సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని గణనాథుడిని వేడుకున్నట్లు తెలిపారు. రేపటి నుండి అన్నదాన కార్యక్రమంతో పాటుగా తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు, భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏనుగు మనోహర్ రెడ్డి, మాజీ సెస్ డైరెక్టర్ రామతీర్థపు రాజు, మాజీ కౌన్సిలర్లు నిమ్మశెట్టి విజయ్, మారం కుమార్, సిరిగిరి చందు, శంకర్, నాయకులు ప్రసాదరావు, నరాల దేవేందర్ తదితరులు పాల్గొన్నారు.
నీరాజనం కెంపైన నీరాజనం భక్తి కెంపైన నీరాజనం. హరి ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. భక్త్యాదీనం ప్రేత్యామా దేవాయ పరమాత్మనే మాంద్రకాఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రత్యక్ష దీపం సందర్శయామి. వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యే నాగైనందలకు నీరాజనం, బంగారు నీరాజనం. రమణ్యమానే పుత్రే భోక్తే శ్రీవర్ధనాం దీర్ఘం దీర్ఘమాయుః. భవదాయ పురుషత్రేంద్రియే కుబేరాయ వైశ్రవణాయ మహారాజ.
సంవత్సరం ఆ వినాయకుని ప్రత్యేక పూజలు నిర్వహించి మరి ఈ తెలంగాణ అంతా సుభిక్షంగా ఉండాలి, మరి రైతులు ప్రజలు వ్యవసాయం అంతా సుభిక్షంగా జరిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి అష్ట ఐశ్వర్యాలు పొంది అందరూ కూడా బాగుండాలని చెప్పి ఆ విఘ్నేష్ మహారాజ్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా వేడుకొని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారాలు. జై తెలంగాణ.
మరి ప్రజలంతా కూడా బాగుండాలి, మరి తెలంగాణలో అందరూ కూడా బాగుండాలని చెప్పి ప్రత్యేకంగా మరి పూజలు నిర్వహించి మరి ఆ మొక్కులను మొక్కించుకోవడం జరిగింది.
VEMULAWADA పట్టణ ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ వినాయకుడిని రెండు వేల ఎనిమిదిలో తెలంగాణ చౌక్లో స్థాపించి మరి ఈ రోజు వరకు ఇక్కడ ప్రతిరోజు కూడా పూజలు, అదేవిధంగా అన్నదానము, దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదానం ఇక్కడ పెట్టడం జరుగుతుంది. మరి సృష్టిలో మూలం మరి మొదటిగా దేవుణ్ణి పూజించేది మనం గణపతి. ఆ గణపతి దేవుడు ఆశీర్వాదం ఉంటేనే మన అందరం కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండి మరి పాడి పంటలు చల్లగుండాలి, మరి సకాలంలో వర్షాలు కురవాలి. మరి ఈసారి దేవుని దయ వల్ల కొద్దిగా వర్షాలు తక్కువ ఉన్నాయి. మరి ఇప్పటికైనా గణపతిని అందరం పూజించి మరి గణపతి ఆశీర్వాదం ఉండి మరి సకాలంలో వర్షాలు పడితే మరి రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. మరి రైతులతో పాటు మనం అందరం కూడా సంతోషంగా ఉంటాం. మరి ఇక్కడ నెలకొల్పినటువంటి మా టీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ గణపతికి ఒక మహోత్సవం ఉందంటే ఇక్కడ ఒక నాలుగు చౌరస్తలో ఈ ఉండడం చాలా గొప్ప అనేది. ఇక్కడ కొలుచుకుంటే కూడా వరాలు కూడా ఇస్తారని చెప్పి మాకు అందరికీ నమ్మకం.
తొమ్మిది రోజులు నిష్ఠతో ఉండి తొమ్మిది రోజులు మంచి భజన కార్యక్రమాలతో పాటు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంటది. ఇక్కడ ఈ పరిసర ప్రాంత ప్రజలతో పాటు పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరి కుటుంబం సుఖ సంతోషంగా ఉండి ప్రతి కుటుంబాలలో వాళ్ళ ఆరోగ్యంతో ఉండి సిరి సంపదతో ఉండాలని ప్రతి పూజకు మూలము ఏ కార్యక్రమంలో ఏ ఇంట్లో శుభకార్యాలు కానీ వ్యాపార వర్గాల్లో కానీ ఏ కార్యక్రమం చేయాలన్నా మనం ముందుగా మొక్కేదే వినాయకునికి మొక్కుతా ఉంటాం. అందులో భాగంగా భారతదేశంలోనే ఒక అతిపెద్ద పండుగ అయిన మన వినాయక నవరాత్రోత్సవ భాగంలోనే ఈ యొక్క తెలంగాణ చౌతులో ఘనమైన ఏర్పాట్లు పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్న నిర్వాహకులకు, దానికి తోడ్పడుతున్న సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, అనేక రకాలమైన సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరము ప్రతిరోజు ఒక భక్తి పారవశ్యంతో ప్రొద్దున పూజలు ఉంటాయి, మధ్యాహ్నము అన్నదానం ఉంటది, సాయంత్రం కూడా ప్రత్యేకమైన ఒక ప్రత్యేక రోజు ఒక పూజలు, ప్రత్యేక విశిష్టమైన పూజలు ఉంటాయి. కాబట్టి దయచేసి చందాలు ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరూ భక్తుల పరంగా ఇక్కడికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని మళ్ళొక్కసారి ప్రత్యేకంగా కృతజ్ఞతతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.